మానసిక వికలాంగులు, బ్లైండ్ విద్యార్థుల్లో వెలుగు నింపిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ 6000 పెన్షన్ పెంచడంతో వారి కళ్ళల్లో ఆనందం నెలకొంది. ఈ సందర్భంగా స్థానిక నంద్యాల పట్టణంలోని విజువల్ ఛాలెంజ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు లక్ష్మీ ఓబులేస్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేస్తూ ఆనందోత్సాహాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా blind visual challenge employees association అధ్యక్షుడు లక్ష్మీ ఓబులేస్ మాట్లాడారు. వికలాంగులకు వెలుగు నింపారని, నెలకు 6000 పెన్షన్ మంజూరు చేయడం ఎంతో అభినందనీయమని, ఈ సందర్భంగా వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగిందని, అలాగే వికలాంగులందరం వారికి రుణపడి ఉంటామని తెలియజేశారు.
Visually challenged employees association Nandyal branch వారి ఆధ్వర్యంలో ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు, డిప్యూటీ మంత్రి వర్యులు ఇద్దరికి కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. అది ఎందుకనంటే ఎంతో ఇబ్బందులు పడుతున్న మా వికలాంగులందరికీ కూడా నెలకు 6000 రూపాయలు పెన్షన్ చేసి వారి యొక్క దోహదకు, వాళ్ళ యొక్క కుటుంబాల అభివృద్ధికి పాటుపడినందుకు హర్షం వ్యక్తం చేస్తూ ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. అలాగే విజువల్ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ మా నాయకుడు శ్రీ గౌరవనీయులు రవీంద్రబాబు సార్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క పాలాభిషేకాలు ప్రతి ఒక్క బ్రాంచ్ నందు జరుగుతూ ఉన్నాయి. అట్లాగే మరొకసారి మేము సీఎం చంద్రబాబు సార్ గారిని అయితేనేమి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని అయితేనేమి మేము కోరుకునేది ఏమిటంటే, ఏదైతే ఉచితంగా బస్సులలో వికలాంగులకు ప్రయాణం కల్పిస్తారని చెప్పారో ఆ విషయాన్ని కూడా ఆ యొక్క పథకాన్ని కూడా స్టార్ట్ చేసి ఇమ్మీడియట్గా జీవోలు రిలీజ్ చేసి వికలాంగులకు కూడా సకాలంలో ఉచిత బస్సులు ప్రయాణం కూడా కల్పించాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే వికలాంగులను చాలా డిపార్ట్మెంట్ల పరంగా కానీ ఇంకొక విధంగా కానీ ఇబ్బందులు పడే విధంగా మాట్లాడుతున్నారు. ఈ యొక్క ప్రభుత్వంలో అవన్నీ జరగకూడదని మేము ఆశిస్తున్నాం. అట్లాగే బ్లాక్ లాగ్ పోస్టుల నోటిఫికేషన్స్ పోయిన 5 ఏళ్లలో ఒక్క నోటిఫికేషన్ కూడా నోచుకోలేదు సార్. ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్క బ్లాక్ లాగ్ పోస్టులను రిలీజ్ చేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే స్టూడెంట్స్కు ప్రతి ఒక్క నియోజకవర్గాల్లో ఒక హాస్టల్ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మేము మరీ మరీ డిప్యూటీ సీఎం వారి గారిని అలాగే ముఖ్యమంత్రి వర్యులను కోరుతా ఉన్నాను. Thank you, thank you and all.